దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దినమున మనము ఈ యొక్క ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నుండి ముప్పై మూడు వరకు యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. మరి ముగ్గురు దేవదూతలు అబ్రహాము యొద్దకు వచ్చినప్పుడు దేవుడు మరి అబ్రహాముకు యొక్క విషయము నేను చెప్పకుండా దాచెదనా అని సొదొమ గొమొర్రాను ఏ రీతిగా తను నాశనం చేయబోతున్నాడో తెలియపరిచినట్టు మనం చూస్తున్నాం. అప్పుడు అబ్రహాము చాలా మరి ఎన్నో రీతులుగా దేవుని సన్నిధిలో సాగిలపడి విజ్ఞాపన చేస్తున్నట్టు మనం చూస్తున్నాము. మరి ఆయన ప్రార్థనలో దేవునికి విన్నవించుకున్నది ఏంటంటే, అక్కడ ఆ పట్టణములో నీతిమంతులున్నారు, పాపులున్నారు. ఎప్పుడైతే పాపము విస్తరిస్తుందో ఆ యొక్క మరి పట్టణములు, రాష్ట్రములు అనేకమైనటువంటివి దేవుడు ఉగ్రతకు లోనై మరి దేవుడు వాటిని తీసివేస్తున్నట్టు, ఆయనే దిగి వస్తున్నట్టు మనం చూస్తున్నాము. మరి అబ్రహాము ప్రార్థిస్తున్నాడు, ప్రభువా, అక్కడ యాభై మంది నీతిమంతులున్న ఆ పట్టణమును కాపాడుము, ఎందుకంటే చెడ్డవారున్నారు, మంచివారున్నారు అని విజ్ఞాపన చేస్తున్నాడు. మరి ఆ రీతిగా యాభై నుండి పది వరకు పది మంది నీతిమంతులున్నా సరే ఆ పట్టణమును కాపాడమని మాటి మాటికి దేవుని సన్నిధిలో మరి విజ్ఞాపన చేశాడు. తెగించి భయపడుతూ, వణుకుతూ, సాగిలపడుతూ, కన్నీరు కారుస్తూ మరి ఆ ప్రజల రక్షణ కొరకు, ఆ దేశము కొరకు, సొదొమ గొమొర్రా కొరకు అది నాశనము కాకుండా విజ్ఞాపన చేస్తున్నాడు. మరి పది మంది ఉన్నా సరే ఆ యొక్క సొదొమ గొమొర్రాని కాపాడుతానని దేవుడు చెప్పాడు. కానీ అక్కడ ఐదు మంది కూడా లేకుండా పోయారు. మరి ఈ దినాలలో తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ భయంకరమైనటువంటి వర్షము, తుఫాను, మరి అనేకమైనటువంటి కుటుంబాలు చెల్లా చెదురైపోయి పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు, మరి గొప్పవారేమి, పేదవారేమి, చదువుకున్న వారేమి, చదువు లేని వారేమి, అందరూ కూడా మరి ఇబ్బందిలో ఉన్నట్టు సారీ చూస్తున్నాం. మరి ఇటువంటి సమయంలో ఆ ప్రాంతాలలో, మన ప్రాంతాలలో కొద్దిమంది అన్న మరి ప్రార్థనలు ఉన్నారు, మరి ప్రార్థించేవారు ఉన్నారు, అనేకులు ఉన్నారు అక్కడ కూడా, ఇక్కడ కూడా. వారిని బట్టి అన్న దేవుడు మరి ఒక్కసారి తన కోపమును మానుకొని మరి మన పట్టణములను, మరి ఆంధ్ర, తెలంగాణ, వీధి వీధి, పల్లె పల్లె అక్కడున్నటువంటి ప్రజలందరికీ కూడా సమాధానమును అనుగ్రహించి వాతావరణాన్ని తన ఆధీనంలో తీసుకొని వారికి మరి ఒక్కసారి క్షమాభిక్ష పెట్టడం పెట్టినట్లుగా మనమందరము ప్రార్థిస్తాం. మరి మనము మన కొరకే ప్రార్థించుకోవడం కాకుండా మనము ఇతరుల కొరకు ప్రార్థించి విజ్ఞాపన చేసేటటువంటి వారిగా, మొరపెట్టేటటువంటి వారిగా, కన్నీరు కార్చేటటువంటి వారిగా వారి కొరకు మనం ప్రార్థిస్తాము. అంతేకాకుండా మరి ఎప్పుడు పాపము విస్తరిస్తుందో దేవుని ఉగ్రత మరి వస్తుంది. కాబట్టి ఇంకా ఎవరైనా దేవునికి అయిష్టంగా పాపంలో జీవిస్తూ ఇంకా ఇదే మా పట్టణము, మా దేశము, సమస్తం మాదని విర్రవీగుచున్నటువంటి వారందరూ కూడా దేవుని యొక్క ఉగ్రత ముందు రాజులైన, రాజ్యాలైన, ధనికులైన, బలవంతులైన అందరూ సాగిలపడవలసిందే. కాబట్టి నిజమైనటువంటి దేవుని సన్నిధిలో భయముతో సరి చేసుకొని మరి మనను మనను మనము, మన కుటుంబాలను, మన చుట్టూ ఉన్నటువంటి పట్టణాలను, దేశాలను కాపాడుకున్నట్లు దేవుడు కృప కలుగజేయనట్లు మరి మేము కూడా ప్రార్థిస్తున్నాము. ఈ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించి మరి ఆశీర్వదించి సమాధానం కలుగజేయను గాక. షాలోమ్.